కుట్టి వచ్చిందండి. హాయ్ కుట్టి.
హలో.
మమ్మీ కూడా లేచి కూర్చుంది.
కుట్టి రాయ్ ఫైవ్ త్రిబుల్ నైన్ ఛానల్ని ఫాలో చేయండి.
మమ్మీ చూడు. Funny girl mummy.
Jingle bells.
So కొంచెం బయట కంటే బాగా కనిపిస్తుంది. నొప్పిగా ఉందానే?
పాప ఇక్కడ వాపు ఉంది ఇక్కడ. వస్తే తినద్దే నువ్వు, నేను నోట్లో పట్టదు. అయ్యో
వాసన చూసి బతికేయాలి నువ్వు. ఈ నెల రోజు టూ మంత్స్ వాసన చూసి బతికేయాలి, తినడానికి లేదు.
నెలన్నర రెండు నెలల దాకా తినద్దు మమ్మీ నువ్వు.
Only drinks, only juices, only snacks అంతే
అయిపోయింది.
కావాలని.
అమ్మా అయ్యో తల్లి, నాదే లేట్ అసలు.
మీది
నాకు లేట్ లేటెస్ట్గా ఒకసారి చేపించేసుకుంటా నేను తొందరగా.
నాది కూడా ముక్కు సర్జరీ అండి, ఇక్కడే చేయించాను.
మీ ఈ డిక్కిని లూజ్ అవుతుంది ఇది
జల్దీ
ఇది
మీది.
చేపించుకోండి, ఢిల్లీకి వెళ్ళొచ్చు.
కొంచెం టైట్గా ఉండే, ఇప్పుడు తగ్గిపోయింది. జస్ట్ అది ఇంప్రూవ్ కావడానికి అలా పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు చాలా బాగుంది.
मुझे नहीं आना, नहीं आना मुझे।
కైకు तुम भी आना। हाय, ठीक है, पहले काम करो। सिस्टर्स दोनों।
देखिए लॉक गर्दाखेरि भयो ठंडा नहीं हो रहा, अच्छे है ना, स्वेटिंग नहीं। हम्म
స్వీటింగ్ స్వెట్టింగ్ మతలబ్
पसीना
పసిన చెమటలు.
వావ్, నీకు కూడా ఇంగ్లీష్ వచ్చా? నీ దగ్గర ఉందా మూడు నెలల ఇంగ్లీష్?
हो गया, ठीक है। पानी।
టైం ఎంత అవుతుంది? ఒంటి గంట అవుతుంది. నిద్ర రావట్లేదు మాకు. మమ్మీకి పాపం
Cat walk.
Cat walk చేస్తుంది. తార మమ్మీ చూడండి. ఇదిగో మమ్మీ. तुम भी करो शर्म।
అయ్యో అయ్యో, హెయిర్ లీవ్ చేస్తావేంటి మమ్మీ? అయ్యో
नहीं नहीं हंसना, नहीं हंसना, दर्द होगा इससे।
అండ్ రెండోది ఏంటంటే ఆయింట్మెంట్ ఇటు ఇటు అప్లై చేసేసుకో, సరేనా?
ఓకే సార్. ఓకే.
ఇదో నువ్వు మా ఎంప్లాయ్ అయిపోబా. చాలామంది టూ మచ్ రెస్పాన్స్ ఉంది నీ వీడియోస్కి. మాట్లాడదాం ఫాలో అప్లో, మాకు కూడా పార్ట్ టైం జాబ్ చేసి.
ये देखो जाए, उसको कट करना पड़ेगा, दो पीस करना है। सीजर एक देना स्टील, बस।
अभी सात दिन हो गया।
ఇది లోపల తీసుకున్న తర్వాత నిదానంగా స్ప్రెడ్ చేసి తీసేసేయండి. నేను చూసిన తర్వాత పంపించేద్దాం. इसको भी निकाल देना।
వావ్ వావ్, ఫాలో అప్ కూడా ఇక్కడ అయిపోతుంది మమ్మీకి.
తీసేస్తారు.
केही हुँदैन,
बहुत पैसा आ गया मेरे।
यसो
थोड़ा थोड़ा हो गया।
सो रहा था ना अभी?
हम्म, ఇప్పుడు ఇటు
अभी सो रहे थे तो आप इतना जल्दी ऐसा ड्यूटी बनाया।
ఈ అను పళ్ళు చూపి మొత్తం ఈ పళ్ళు దగ్గర కనుకోవాలి రెండు.
सर
ఇదే ఒకటి మౌత్ వాష్ రాసిస్తాను, ఆ మౌత్ వాష్తో క్లీన్ చేసుకోవాలి, పళ్ళు తోమడం కష్టం కాబట్టి.
హాయ్ అండి, నేను బాగున్నాను. తగ్గింది, కొంచెం స్వెల్లింగ్ ఉంది. సో discharge చేస్తున్నారు. చాలా బాగా కేరింగ్గా చూసుకున్నారు. నర్సెస్ నైట్ అంతా నా దగ్గరే ఉన్నారు. చాలా బాగున్నాను. Thank you so much నా ఫాలోవర్స్ అందరికీ, నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి, ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి thank you. మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటున్నాను. నేనైతే బాగున్నాను. ఒక వన్ మంత్లో క్యూర్ అయిపోతుంది. Thank you. So వీళ్ళందరూ నన్ను చాలా బాగా చూసుకున్నారు. చాలామంది అడుగుతున్నారు ఈ హాస్పిటల్ ఎక్కడని. అక్కడ నేను ఉంది కదండి పెర్సోనిక్ అని, మణికొండ అని కొడితే ఈ బ్రాంచ్ వస్తుంది. డెఫినెట్లీ ఎవరికి ఎలాంటి కావాలన్నా ఇక్కడికి వచ్చి కన్సల్ట్ అవ్వండి, ఓకేనా? డిస్క్రిప్షన్లో పెడతాను పెర్సోనిక్ క్లినిక్ అని లింక్ కూడా పెడతాను. దాన్ని ఒకసారి మీరు మెసేజ్ చేయండి మీకు ఎటువంటిది కావాలని, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.
మమ్మీ
అయిపోయిందండి, ఇంటికి వెళ్తున్నాను. హాస్పిటల్ చూసి పర్ఫెక్ట్ అండ్ ఫైన్. ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే కొంచెం స్వెల్లింగ్ ఉంది బాగా, స్వెల్లింగ్ తగ్గిపోతే బాగుంటుంది. పలక ప్లేట్
పల్కా కిధర్ है? इधर ही है ना?
ప్లేట్ సార్ థియేటరే సార్, ఆపరేషన్ థియేటర్
नहीं नहीं, अंदर रूम में।
రూమ్లో ఉన్నారా? అయితే అక్కడికి వెళ్ళినప్పుడు ఇలా అందరితో ఫోటో దిగుతాయి.
చార్జర్లు కవర్ పెట్టేశాను అక్క.
ఐస్
ఏంది అది?
ఐస్
ఐస్ ఉంటుందా దాంట్లో?
అవును మమ్మీ,
ఇది నా ఆ, ఏంటి ఇది?
ఇది ఫ్రిడ్జ్లో పెట్టింది, ఇందులో వాటర్ పోసి ఈ మధ్యలో
ఓకే.
ఇట్లా.
నీకనా?
<laughs>
చేసుకోవచ్చు తెలుసా, మంచిది, చాలా మంచిది.
మంచి చేసుకోవచ్చు.
ఇక్కడ ఉన్నాయి కదా నీకు, అవన్నీ పోతాయి, బ్లడ్ క్లాట్ అవుతుంది
ఐస్ ఇగో ఇది ఇక్కడ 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 చేసుకో.
Bye. Personic Gucci whiskers.
person
Hi, come. Thank you.
Bye bye.
Bye.
See you.
Fifth day ఆతేనా again photo. Bye.
Thank
Hi, hi చెప్పండి.
Hello, bye, take care.
Thank you thank you.
thank you.
Follow ఎప్పుడు రమ్మన్నారు?
ఫిఫ్త్ డేట్ అన్నారు. ఆల్రెడీ ప్లాస్టర్ తీసేశారు.
ఓ తీసేసారా?
ఇక్కడ కట్ అయిపోతుంది అది.
కట్ అయింది రెండు కట్, ఇక్కడ స్కిన్ కట్ అయిపోతుంది.
ఓ లాస్ట్ మా అమ్మ కూడా కట్ అయిపోయింది.
అందుకని తీసి ఇది పెట్టించారు.
ఓ అందుకే మీరు ఫ్రీగా మాట్లాడుతున్నారు కదా.
అవును.
సరే, fifth day in the sense ఈరోజు సెకండ్ డే, third, fourth, five, Tuesday అయినా వెనస్డే రండి, ఓకేనా?
అవును ma'am. Okay ma'am.
ఇందాక పెట్టాడు తీసేసా.
చేశాను.
వీడియో కోసం నువ్వు కూడా
లేదు, వీడియో కోసం కాదు, చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇలా చూసేసరికి మీరు ఇంత బాగా చేశారు.
సరే పెట్టాను సార్, తీయమన్నారు.
అంటే సార్ ఎప్పుడైనా పెట్టుకో, తీసుకో, పెట్టుకో అని చెప్పారు.
కొంచెంసేపు బయటకు వెళ్ళేటప్పుడు తీసేసేయి.
జాగ్రత్త పెట్టు,
వెళ్ళొస్తాను మేడం.
జాగ్రత్త, Bye.
Bye.
Uniform వేసుకోలే.
Thank you.
Wow, happy birthday అక్క.